హాయ్ అండి, welcome back to kadhala podarillu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ Subscribe చేసుకోండి. ఈరోజు కథ my dear Satyabhama episode number eighty six. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. విష్ణు వైష్ణవుల ప్రేమ జీవితం మొదలై మూడు సంవత్సరాలు పూర్తయ్యేసరికి ఇక వాళ్ళ ప్రేమను అర్థం చేసుకొని ఎలాగోలా పెళ్లి కొప్పుకున్నారు వైష్ణవి పేరెంట్స్. కొత్త దంపతులు ఇద్దరు హైదరాబాద్లోనే కొత్త కాపురం మొదలుపెట్టి వాళ్ళు స్టార్ట్ చేసిన చిన్న బిజినెస్ని ఇద్దరూ కలిసి చూసుకుంటూ హ్యాపీగా జీవించసాగారు. వాళ్ళ హ్యాపీ లైఫ్ చూసి భగవంతుడు భరించలేకపోయాడు అనుకుంటా. ఒకరోజు మహేంద్రకి అనుకోకుండా ఒక వార్త తెలిసింది. రఘుపతికి సంబంధించిన వ్యాపారాలన్నీ ఒక్కసారిగా నష్టాల్లోకి వెళ్ళిపోయినట్టు. దాంతో రఘుపతికి గుండె గుండెపోటు వచ్చి అతను వైజాగ్లోని హాస్పిటల్లో అడ్మిట్ అయినట్టు వార్తల్లో చూసిన మహేంద్ర షాక్ అయ్యాడు. తన తండ్రి పద్ధతులు తనకు నచ్చకపోయినప్పటికీ తన తండ్రి అలాంటి ప్రమాదంలో ఉన్నాడని తెలిసాక ఆయన దగ్గరకు వెళ్లకుండా ఉండలేకపోయాడు మహేంద్ర. విషయం తెలిసిన వెంటనే వైష్ణవికి తన గురించి నిజం చెప్పేయాలనుకున్నాడు. కానీ ఇలాంటి పరిస్థితుల్లో ఒక్కసారిగా వైష్ణవిని తన తండ్రి దగ్గరికి తీసుకువెళ్ళడం కూడా కరెక్ట్ కాదేమో అనిపించి ప్రస్తుతానికి తన తండ్రిని చూసి తిరిగి వచ్చే వరకు ఆగాలి అనుకొని, వైషు ఒకసారి నాన్న దగ్గరికి వెళ్ళొస్తాను, మనం పెళ్లి చేసుకున్న విషయం ఆయనతో చెప్పి తొందరలోనే తిరిగి వచ్చి నిన్ను కూడా అక్కడికి తీసుకెళ్తాను అన్నాడు మహేంద్ర. అతను గమనించిన విషయం ఏంటంటే, వాస్తవానికి ఆ రోజు వైష్ణవి పీరియడ్ స్కిప్ అయిన కారణంగా హాస్పిటల్కి వెళ్ళొచ్చింది. ఆమె ఎక్స్పెక్ట్ చేసినట్టు నిజంగానే అది శుభవార్తే. అదే విషయం సంతోషంగా తన భర్తతో చెప్పాలి అనుకున్న వైష్ణవి తన భర్త అలా ఊరెళ్ళి రావడం కోసం పర్మిషన్ అడగడంతో కొద్దిగా సంతోషంగా అనిపించింది. ఇప్పటికైనా నా విష్ణు తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళడానికి డిసైడ్ అయ్యాడు. మా మావయ్య వాళ్ళు మా పెళ్లి ఒప్పుకున్న శుభవార్త ఆయన తీసుకొచ్చే వరకు నేను కూడా రోజే నేను కూడా ఈ శుభవార్త ఆయనకి చెప్పి ఏ ఏదైనా సంతోషాన్ని రెట్టింపు చేస్తాను అని సంతోషంగా విష్ణు ఊరెళ్ళడానికి ఒప్పుకుంది వైష్ణవి. కానీ ఆ క్షణం వాళ్ళిద్దరికీ తెలియని విషయం ఏంటంటే, కేవలం తాత్కాలికం అనుకుంటున్న వాళ్ళ మధ్య ఈ ఎడబాటు ముప్పై సంవత్సరాలు సుదీర్ఘమైనది కాబోతుందని వాళ్ళకి ఆ సమయంలో తెలీదు. ప్రెగ్నెంట్గా ఉన్న వైష్ణవిని ఒంటరిగా వదిలి తన తండ్రిని చూడ్డానికి బయలుదేరిన మహేంద్ర మరుసటి రో మరుసటి రోజు ఉదయాన్నికల్లా వైజాగ్ చేరుకున్నాడు. నేరుగా హాస్పిటల్కి వెళ్ళాడు మహేంద్ర. వ్యాపార నష్టాల్లోకి పోయినందుకు నష్టాల్లోకి పోయినందుకు ఉద్యోగాలు పోగొట్టుకున్న వాళ్ళంతా రకరకాలుగా నిరసనలు తెలియజేస్తూ హాస్పిటల్ బయటే ఉన్నారు. ముప్పై సంవత్సరాల క్రితం అంటే ఒక ఉద్యోగం పోతే మరో ఉద్యోగం అనుకునే పరిస్థితులు కాదు అప్పటివి. కొంతమంది వేరే దిక్కులేక ఆత్మహత్య ప్రయత్నం కూడా చేసిన వాళ్ళున్నారు. అక్కడికి చేరుకున్నప్పటికీ మహేంద్రకు పరిస్థితి చాలా వరకు అర్థమైంది. ఇప్పుడు తన తండ్రి ఉన్న పరిస్థితి నుండి ఆయన బయటకు వేయగలిగే శక్తి ఏదీ లేదు అని అర్థమవుతున్నా ఏదో ఒక హోప్ దొరకకపోతుందని ఆశగానే ఉన్నాడు మహేంద్ర. ముందు రోజే రఘుపతికి ట్రీట్మెంట్ పూర్తయి అతన్ని వాళ్ళ ఐసీయూలో ఉంచారు. ఎప్పుడూ ఎంతో గర్వంగా రొమ్ము విరుచుకు తిరిగే తన తండ్రి ఇప్పుడు హాస్పిటల్ బెడ్ మీద అలా నిశ్చలంగా ఉండడం చూసి మహేంద్రకు నిజంగానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అయితే మహేంద్రని చూసిన రఘుపతి పరిస్థితి కూడా అలాగే ఉంది. కొడుకుని చూసి పుత్రోత్సవం పొంగుకు వచ్చి కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే, మహేంద్ర ఇప్పుడు ఎందుకు వచ్చావు నాన్నా అని వింతగా ప్రశ్నించాడు రఘుపతి. అదేంటి నాన్నా అలా మాట్లాడుతున్నారు? మీరు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నారని తెలిసి కూడా నేను రాకుండా ఎలా ఉండగలను అంటూ ఆప్యాయంగా వెళ్ళి తన తండ్రి పక్కన కూర్చున్నాడు మహేంద్ర. కానీ ఇది కరెక్ట్ సమయం కాదు నాన్న. ఇక్కడ ఉన్న సమస్యలన్నీ నిన్ను చుట్టుముడుతున్నాయి. కొన్ని పరిష్కారం లేని సమస్యలు నీకు ఊపిరాడకుండా చేస్తాయి. నువ్వొచ్చావని మిగతా వాళ్ళకి తెలిసేలోపు త్వరగా వెళ్ళిపో. వైష్ణవిని జాగ్రత్తగా చూసుకో చాలు. ఇక్కడ పరిస్థితుల్ని నేను చూసుకుంటాను అని బాధగా చెప్పాడు రఘుపతి. తన తండ్రి నోటి వెంట వైష్ణవి పేరు విని మరోసారి ఆశ్చర్యపోయాడు మహేంద్ర. తన తండ్రి ఆరోగ్య పరిస్థితి బాగాలేదని తెలిసి ఆయన్ని చూడ్డానికి వెళ్తాడు మహేంద్ర. కానీ రఘుపతి మాత్రం అతన్ని త్వరగా తిరిగి వెళ్ళిపోమని తొందర పెడుతుంటాడు. ఏమైంది నాన్న, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? నా మీద కోపంతో ఇంట్లో నుంచి వెళ్ళిపోయానని నా మీద కోపం వచ్చిందా? అయినా వైషు మీకు ఎలా తెలుసు అని ఆశ్చర్యంగా ప్రశ్నించాడు మహేంద్ర. మహేంద్ర, ఇప్పుడు అవన్నీ చెప్పే టైం లేదు. ఇక నీ మీద కోపం అంటావా? నేను చేసిన తప్పకు నీ మీద కోపం ఎందుకు వస్తుంది? రా నాకు. నువ్వు వైష్ణవితో సంతోషంగా ఉన్నావని తెలుసుకున్నాను. అందుకే ఇక్కడి పరిస్థితులు మీకు తెలియకుండా జాగ్రత్త పడ్డాను. కానీ అవి భారంగా మాట్లాడుతూ అప్పటికే అలసిపోవడంతో ఇక మాట్లాడలేక నీరసంగా వెళ్ళిపోమని సైగ చేసి కళ్ళు మూసుకున్నాడు రఘుపతి.
తన తండ్రి నిజంగానే తన మీద కోపంతో కాదు, ఏదో భయంలో ఉండి ఆ విధంగా మాట్లాడుతున్నాడని అర్థమైంది. కాకపోతే ఇప్పుడు ఆయన ఉన్న పరిస్థితుల్లో ఇంకా విషయం ఎక్కువగా మాట్లాడి ఆయన్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక సైలెంట్గా బయటకు వెళ్తామని వెనక్కి తిరిగాడు మహేంద్ర. ఇంతలోనే చాలా స్టైల్గా నడుచుకుంటూ అక్కడికి వచ్చింది ఒక అమ్మాయి. హాయ్ మహేంద్ర, చాలా కాలమైంది నిన్ను చూసి, ఎలా ఉన్నావు అని పొగరుగా పలకరిస్తున్న ఆమె మాటలకు వింతగా చూస్తూ, హాయ్ నీలాంబరి, నువ్వేంటిక్కడా అని అయోమయంగా ప్రశ్నించాడు మహేంద్ర. కానీ అప్పటికే ఆమె వాయిస్ విని కళ్ళు తెరిచిన రఘుపతి మాత్రం ఏదో భూతాన్ని చూసినట్టు భయపడుతూ చూశాడు. నేనిక్కడ ఎందుకున్నానో మీ డాడీ నీకు చెప్పలేదా? చెప్పుంటాడు అనుకున్నానే. అయినా విషయం నీకు తెలిసింది మహేంద్ర, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి అని సింపుల్గా ఒక పెద్ద పేల్చింది నీలాంబరి. వాట్, నిన్ను పెళ్లి చేసుకోవాలా? అది ఇంపాసిబుల్. మనం లండన్లో చదువుకునే రోజుల్లో నేను నీకు ఈ విషయం చాలా క్లియర్గా చెప్పాను నిర్మోహమాటంగా అన్నాడు మహేంద్ర. నువ్వు ఇలాగే అంటావని నాకు తెలుసు మహేంద్ర, అందుకే మీ ఫాదర్కి ఇలాంటి పరిస్థితి వచ్చేలా చేసి మరి నిన్ను ఇక్కడికి వచ్చేలా చేశాను. కనీసం మీ నాన్న మాటైనా వింటావు అనుకున్నాను, బట్ ఆయన నీకు అసలు విషయం చెప్పినట్టు లేడు కదా. సరే మ్యాటర్ చెప్తా విను అంటూ జరిగింది చెప్పడం మొదలుపెట్టింది నీలాంబరి. మహేంద్ర నీలాంబరి ఒకే యూనివర్సిటీలో చదువుకునేవారు. ఒకే ప్రాంతం నుండి వెళ్ళిన వాళ్ళు కావడంతో వాళ్ళు తరచూ కలుస్తుండడం వల్ల వాళ్ళ మధ్య స్నేహం బలపడింది. మహేంద్ర చూపించే ఆ స్నేహాన్ని ప్రేమ అని భయపడి సారీ భ్రమపడి అతనికి ప్రపోజ్ చేసింది నీలాంబరి. కానీ అతడు మాత్రం ఆమె ప్రపోజల్ అంగీకరించలేదు. చూడు నీలాంబరి, ఒక ఫ్రెండ్గా నువ్వంటే నాకు చాలా మంచి అభిమానం ఉంది. కానీ దానికి ఇలాంటి అర్థాలు తీసుకొచ్చి ఆ స్నేహాన్ని పాడు చేసుకోకు అని హెచ్చరించాడు మహేంద్ర. ఆ తర్వాత కొద్ది రోజులకే మహేంద్ర ఎగ్జామ్స్ పూర్తయ్యి అతను ఇండియా రావడం, అతని జీవితంలో మార్పులు రావడం చకచకా జరిగిపోయాయి. మహేంద్ర ఇండియా వచ్చిన సంవత్సరం తర్వాత నీలాంబరి ఎడ్యుకేషన్ కంప్లీట్ అయింది. ఆమె ఎంతో ఆశగా మహేంద్ర దగ్గర పెళ్లి ప్రస్తావన తీసుకురావాలని సెంట్రల్ మినిస్టర్ అయిన ఆమె తండ్రిని ఫోర్స్ చేసింది.
కూతురు కోరిక ఏనాడు కాదనని ఆ మినిస్టర్ మహేంద్ర ఫ్యామిలీ గురించి ఎంక్వైరీ చేశాడు. మహేంద్ర తండ్రి కూడా ఒక మంచి బిజినెస్ మ్యాన్ కావడంతో ఆ బిజినెస్లో కూడా ఎలాగో తనకు కాబోయే అల్లుడే చూసుకుంటాడు కాబట్టి కూతురికి ఎలాంటి కష్టం కలగదు అని నమ్మకం కుదిరి అతని పెళ్లి సంబంధం కోసం మహేంద్రని కాంటాక్ట్ అయ్యాడు. ఏదో ఆవేశంలో మహేంద్రని ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నాడు. కానీ మహేంద్ర ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత మాత్రం రఘుపతి అనుక్షణం తన కొడుకుని జాగ్రత్తగా గమనించుకుంటూనే వస్తున్నాడు. తాము తీసుకున్న నిర్ణయాల మీద పట్టుదలగా ఉండే వ్యక్తులు ఎప్పటికీ తప్పు చేయరని, అలాంటి పట్టుదల గల వ్యక్తులు ఎలాంటి విషయంలోనైనా ఎప్పటికైనా విజయం సాధిస్తారని నమ్మే వ్యక్తి రఘుపతి. అందుకే తన కొడుకు పట్టుదల ఎంతవరకు ఉందో చూద్దామని ఆ ఉద్దేశంతో మాత్రమే అతని దగ్గరకు వెళ్లకుండా ఆగిపోయాడు. కానీ కొడుకును చూసుకోకుండా ఉండడం అతనికి సాధ్యం కాలేదు. అలాంటి సమయంలోనే మహేంద్ర విష్ణుగా మారడం, వైష్ణవితో ప్రేమలో పడడం, కొత్త జీవితంలో చిన్న వ్యాపారం మొదలు పెట్టడం, ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకుని హ్యాపీగా వాళ్ళ జర్నీ స్టార్ట్ చేయడం అన్నీ గమనిస్తూనే ఉన్నాడు రఘుపతి. అందుకే నీలాంబరి తండ్రి తీసుకొచ్చిన ప్రస్తావన రఘుపతి అంగీకరించలేదు. ఎంతో ఆస్తిపాస్తులు ఉన్నప్పటికీ ఒక మామూలు సామాన్యుడిగా బ్రతుకుతున్న తన కొడుకు సిరి సంపదల మధ్య ఉన్నప్పటికంటే వైష్ణవితో ఎక్కువ సంతోషంగా ఉండడం గమనించాడు మహేంద్ర. అలాంటి ఆ సంతోషకరమైన జీవితాన్ని వాళ్ళకు దూరం చేయడం ఆయనకి ఇష్టం లేదు. కానీ రఘుపతి సమాధానం నీలాంబరి తండ్రి ఈగోని హర్ట్ చేసింది. నేను సెంట్రల్ మినిస్టర్ని రఘుపతి, నేను తలుచుకుంటే నీ బిజినెస్ నామరూపాలు లేకుండా చేయగలను, ఇంకొకసారి ఆలోచించుకో అని రఘుపతిని బెదిరించి వెళ్ళిపోయాడు అతను. అలాంటి బెదిరింపులను లెక్క చేయడం ఎప్పుడో మానేసిన రఘుపతి దీన్ని కూడా పెద్దగా సీరియస్గా తీసుకోలేదు. అదే అతను చేసిన తప్పయింది. అలాంటి వాళ్ళు బెదిరించి ఊరుకోరు అని అర్థం చేసుకుని ముందుగానే జాగ్రత్త పడి ఉంటే పరిస్థితులు వేరేలా ఉండవేమో. కానీ రఘుపతి అలా చేయలేకపోయాడు. రఘుపతి కొడుకు మీద కాన్సన్ట్రేషన్ చేసి అతని చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకొని తేరుకునే లోపు జరగాల్సిన అనర్థం జరిగిపోయింది. నీలాంబరి తండ్రి రఘుపతి కంపెనీకి సంబంధించిన పబ్లిక్ షేర్స్ అన్నీ కొనేయడంతో పాటు రఘుపతికి నమ్మకస్తులుగా ఉన్న కొంతమందిని చాకచక్యంగా తన వైపు తిప్పుకొని కంపెనీ పగ్గాలు తన చేతిలో చిక్కించుకున్నాడు.
ఇప్పుడు అతను రఘుపతికి పెట్టిన కండిషన్ ఒక్కటి, నీలాంబరిని మహేంద్ర పెళ్లి చేసుకోవాలి. లేదంటే రఘుపతి ఎన్నో సంవత్సరాలుగా కష్టపడి కొడుకుతో పాటు పెంచుకుంటూ వస్తున్న కంపెనీలు నామరూపాలు లేకుండా చేయడమే కాకుండా రఘుపతి కంపెనీని నమ్ముకొని బ్రతుకుతున్న ఎన్నో కుటుంబాలు రోడ్డున పడేలా చేస్తాను అని ఫైనల్గా రఘుపతికి ఒక ఆఫర్ ఇచ్చాడు. నీలాంబరి తండ్రి ఎంతగా బెదిరించినప్పటికీ రఘుపతి లొంగలేదు. అది భరించలేని ఆ మినిస్టర్ నిజంగానే అన్నంత పనిచేశాడు. కంపెనీ లాస్లో ఉందని అతను జస్ట్ ఒక అనౌన్స్మెంట్ ఇవ్వగానే నిజ నిజాలు తెలుసుకోకుండా ఉద్యోగాలు పోతాయేమో అనే భయంలో ఉన్న ఉద్యోగులు రకరకాలుగా రఘుపతి మీద ఒత్తిడి తీసుకొచ్చారు. సరిగ్గా అలాంటి సమయంలోనే తనకు బాగా నమ్మకస్తులైన వాళ్ళు కూడా తనను వదిలిపెట్టి మినిస్టర్ దగ్గర చేరడంతో డిప్రెషన్లోకి వెళ్ళిన రఘుపతికి హార్ట్అటాక్ వచ్చింది. అది తెలుసుకున్న మహేంద్ర హుటాహుటిన తండ్రి కోసం వెళ్ళాడు. ఆ రోజు అతను వెళ్లకుండా ఉంటే పరిస్థితులు ఎలా మారిపోయావో తెలియదు, కానీ అతను వెళ్ళినందువల్ల వందల కుటుంబాలు సుఖంగా ఉన్నప్పటికీ మహేంద్ర మాత్రం తన జీవితంలో చాలా కోల్పోవలసి వచ్చింది. తన జీవితాన్ని త్యాగం చేశాడు అనుకోవాలో, లేదంటే తనను నమ్మి వచ్చిన ఆడదాన్ని మోసం చేశాడు అనుకోవాలో తెలియని పరిస్థితుల్లోనే బలవంతపు కారణాల వల్ల మహేంద్ర పెళ్లి జరిగిపోయింది. అలాంటి నిస్సహాయ పరిస్థితుల్లో తన కొడుకుని పడేసిన తన నిస్సహాయ స్థితిని మనసు ముక్కలైన రఘుపతి కూడా ఆ పరిస్థితుల్ని అతనికే వదిలేసి మనస్తాపంతో మరణించాడు. నీలాంబరితో పెళ్లి జరిగిన రెండు సంవత్సరాల వరకు కంప్లీట్గా ఒక సన్యాసిలా మారిపోయి వైష్ణవి గురించి వస్తున్న బాధాకరమైన జ్ఞాపకాలను బలవంతంగా పక్కకి నెడుతూ ఉద్యోగుల జీవితాలను చక్కబెట్టడం కోసం నిద్రాహారాలు మానేసి పనిచేయడం మొదలుపెట్టాడు మహేంద్ర. నిజం చెప్పాలంటే ఈ రెండు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా కనీసం నీలాంబరి ముఖం కూడా చూడలేదు. నెమ్మదిగా పరిస్థితులు చక్కబడ్డం మొదలుపెట్టాయి. తన తండ్రికి కంపెనీకి ద్రోహం చేసిన వాళ్ళని ఒక్కసారిగా వదిలించుకోలేనప్పటికీ ఈ రెండు సంవత్సరాల్లో తన తెలివితో యాభై శాతం సమస్యలన్నిటినీ క్లియర్ చేసుకుంటూ వచ్చాడు. అతని ఉద్దేశం ఏంటంటే, ఒక్కసారిగా అతని పరిస్థితులు చక్కబడితే ఎవరైనా నమ్మకస్తుడిని చూసి కంపెనీ బాధ్యతలు అప్పగించేసి తిరిగి వైష్ణవి దగ్గరికి వెళ్ళిపోవాలనేది మహేంద్ర ఆశ. అందుకే అనుకున్న వైష్ణవి అందుకే అనుక్షణం వైష్ణవి ఆలోచనతోనే ఉన్నప్పటికీ వైష్ణవికి దూరంగా ఉన్నాడు. అలాగే మూర్ఖంగా తన జీవితాన్ని నాశనం చేసిన నీలాంబరి కూడా బుద్ధి వచ్చేలా చేయడానికి ఆమెను తన ఛాయలకు కూడా రాకుండా చేశాడు.
కానీ ఇక సహనం నశించిన నీలాంబరి ఒకరోజు అతని ఆఫీస్లో ఉన్నప్పుడే అతని దగ్గరకు వచ్చింది. ఏమనుకుంటున్నావు మహేంద్ర, పెళ్లి చేసుకున్నా కాబట్టి నీ వాళ్ళందరినీ వదిలేస్తాననుకుంటున్నావా? లేదంటే నువ్వు వ్యాపారాన్ని మాత్రమే పట్టుకొని కూర్చున్నంత మాత్రాన నా నుండి తప్పించుకోవచ్చు అనుకున్నావా? ఎందుకు నన్ను అవాయిడ్ చేస్తున్నావు? నీ కారణాలు ఏమైనా నాకు అనవసరం, నువ్వు నాతో ఉండాలి అని అతన్ని రెచ్చగొడుతూ అతని మీదకు వాలిపోతూ చెప్పింది. హా, నీకు కావలసింది నాతో పెళ్లి మాత్రమే కదా, అది జరిగిపోయింది. అంత మాత్రాన నా జీవితంలోకి రావాలంటే మాత్రం కుదరదు అని కరాఖండిగా తీర్చి చెప్పేస్తూ ఆమెను వదిలించుకొని పక్కకు వెళ్ళాడు మహేంద్ర. బిజినెస్లో ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యాయని హ్యాపీగా ఉన్నట్టున్నావు మహేంద్ర. ఏ, నీ భార్య కొడుకు ప్రాణాలతో ఉండడం నీకు ఇష్టం లేదా అని వంకరగా నవ్వుతూ అడిగింది నీలాంబరి. కొడుకేంటి? అయోమయంగా చూశాడు మహేంద్ర. ఓ, నీకు చెప్పడం మర్చిపోయాను కదూ, నేను ఇండియా తిరిగి వచ్చాక రెండు సంవత్సరాలు వెయిట్ చేసిన దాన్ని నిన్ను మీ నాన్న దగ్గరికి రప్పించడానికి అప్పుడే ఎందుకు వచ్చాను అనుకుంటున్నావు? నువ్వు పెళ్లి చేసుకున్నావని తెలిసింది కాబట్టి. ఇక ఇప్పుడు నీకు అక్కడ ఒక కొడుకు కూడా ఉన్నాడని తెలిసింది. నేను ఆశపడిన దాన్ని వేరే ఎవరో దక్కించుకోవడం మాత్రమే కాకుండా నాకు కావలసిన దాన్ని సొంతం చేసుకుంటే ఎలా వదిలేస్తాననుకున్నావు? నువ్వు నన్ను కాదని ఈ వ్యాపార సామ్రాజ్యాన్ని నన్ను వదిలేసి వెళ్ళిపోతే నేను కూడా అలా చూస్తూ వదిలేస్తాను అనుకోకు. నువ్వు ప్రపంచంలో ఏ మూలన దాక్కున్నా నీ కొడుకుని వాడి తల్లిని చంపేస్తా, ఇది ఫిక్స్ అని రాక్షసంగా నవ్వడం మొదలుపెట్టింది నీలాంబరి. అంతే, మహేంద్రకి అప్పటి వరకు ఉగ్గ పట్టుకున్న కోపం ఒక్కసారిగా కట్టలు తెంచుకుంది. ఒసే రాక్షసి, ఎంతకు తెగించావే అంటూ డైరెక్ట్గా ఆమె గొంతును బలంగా పట్టుకున్నాడు మహేంద్ర. వైష్ణవిని ఆమె కొడుకు చం ఆమె కొడుకుని చంపేస్తాను అని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్న నీలాంబరి మాటలకు సహనం చచ్చిపోయి ఆమె గొంతు గట్టిగా పట్టుకొని గోడ కదిమి పెట్టి, నాకు పెళ్ళైందని తెలిసి కూడా నా భార్యకు నన్ను దూరం చేశావు, నా బిడ్డని తండ్రి లేని వాడిగా పెరిగేలా చేస్తున్నావు. ఈ క్షణమే నిన్ను చంపేసి నా భార్య దగ్గరికి వెళ్ళిపోతాను అని కోపం కరిచాడు మహేంద్ర. హాహా, నన్ను చంపేస్తావా? చంపేయి, ఆ తర్వాత మా నాన్న మిమ్మల్ని వదిలేస్తాడా అని వెటంగారంగా నవ్వింది నీలాంబరి. ఛీ, నువ్వు అసలు ఆడదానివేనా? ఇలాంటి దానితో ఒకప్పుడు నేను స్నేహం చేశానని తలుచుకుంటే నా మీద నాకే అసహ్యం వేస్తుంది అంటూ ఆమెను విసురుగా వదిలేశాడు మహేంద్ర. ఆ ప్రూఫ్ కింద పడబోయిన నీలాంబరి తమాయించుకుని నిలబడి అతని వైపు చేతకాని వాడిని చూసినట్టు చూసింది. ఆ చూపుకి మహేంద్రలో కోపం మరింత పెరిగింది. తామిద్దరి సమస్యలోకి వైష్ణవి గురించి తీసుకొచ్చి బెదిరించడం సహించలేకపోతున్నాడు అతను. ఇప్పుడు నీకేం కావాలి? నీతో నేనుండడమే కదా, అంతే కదా అని కోపంతో చొక్కా చేతులు పైకి మడుచుకుంటూ ఆమెను జుట్టు పట్టుకుని బరాబరా ఈడ్చుకుంటూ ఆఫీస్ రూమ్లోకి అటాచ్డ్గా ఉన్న బెడ్రూమ్లోకి తీసుకెళ్లాడు. ఇప్పుడే నీ కోరిక తీరుస్తాను చూడు అంటూ ఆమెను బెడ్ మీదకు పడేసి అమాంతంగా ఆమెను ఆక్రమించుకున్నాడు మహేంద్ర. అతను తన మీద ప్రేమతో, కోరికతో అలాంటి పని చేయట్లేదని, తన మీద ద్వేషంతోనే అలా బిహేవ్ చేస్తున్నాడని తెలిసినప్పటికీ అతని నుండి ఆమె కోరు కోరుకున్నది అదే కావడంతో నీలాంబరి హ్యాపీగా అతనికి సహకరించింది. వైష్ణవి పేరు చెప్పి బెదిరిస్తూ నీలాంబరి మహేంద్ర చేత తనకు కావలసినవి చాలానే చేపించుకుంది. మహేంద్రకి తను ప్రేమించిన వైష్ణవి ద్వారా పుట్టిన బిడ్డను చూసుకోవాలని మనసులో ఎంతో ఆశగా ఉన్నప్పటికీ తన వల్ల వైష్ణవి జీవితం మీద నీలాంబరి ఇంకా ఆమె తండ్రి దృష్టి పడడం ఇష్టం లేక వైష్ణవి మీద ఉన్న కొండంత ప్రేమను మనసు పొరల్లోనే దాచేసుకొని బాధను దిగమింగుతూ మోసగాడుగానే మిగిలిపోయాడు. అలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. నీలాంబరికి పుట్టిన పెద్ద కొడుకు నివాస్ ఇంజనీరింగ్కి వచ్చేసరికి పెరుగుతున్న అతని వయసుతో పాటు తన అసలైన వారసుడు ఇంకా తన పెద్ద కొడుకు వయసు కూడా దాదాపు ఇరవై ఏళ్ల వయసు ఉంటుందని ఆలోచన రాగానే కనీసం ఒక్కసారి ఇప్పటికైనా కొడుకుని కళ్ళారా చూసుకోవాలనుకున్నాడు మహేంద్ర. అందుకే బిజినెస్ మీటింగ్ అని అబద్ధం చెప్పి ఒకసారి హైదరాబాద్ వెళ్ళాడు. ఇన్ని సంవత్సరాలుగా వైష్ణవి ఒకప్పుడు తనతో ఉన్న అదే ఇంట్లోనే తన కోసం ఎదురు చూస్తూ ఉందని తెలుసుకొని అతని మనసు చలించిపోయింది. నేననేవాడిని తన జీవితంలోకి వెళ్ళకపోతే తనిప్పుడు ఎంతో హ్యాపీగా బ్రతికేది కదా అని తనను తానే నిందించుకొని వైష్ణవి కంటపడకుండా జాగ్రత్తగా ఒకసారి వాళ్ళిద్దరిని చూసుకొని తిరిగి వైజాగ్కి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి అనుక్షణం వైష్ణవి గురించి, అభినవ్ గురించి విషయాలు అతి రహస్యంగా తెలుసుకుంటూనే ఉన్నాడు మహేంద్ర. అలాంటి టైంలోనే ఊహించని విధంగా అభినవ్ భార్గవి వెళ్తున్న బైక్ యాక్సిడెంట్ జరిగిందని అతనికి తెలిసింది. హుటాహుటిన హైదరాబాద్ చేరుకున్నాడు. అతనికి నీలాంబరి మీదనే అనుమానం ఉంది. ఇప్పుడు ఆమెను నిలదీసి సమాధానాలు రప్పించడం కంటే తన కొడుకుని కాపాడుకోవడం ముఖ్యం అనిపించింది అతనికి. కానీ అతని నుండి ఎలాంటి సహాయం పొందాల్సిన అవసరం లేకుండా వైష్ణవి మొత్తం మొదట్లో అతను మొదలుపెట్టిన షాప్ని అమ్మేసి ఆ డబ్బుతోనే అభినవ్ ట్రీట్మెంట్ మొత్తం కంప్లీట్ చేసింది.
ఇక భార్గవి ప్రాణాలు కూడా ప్రమాదంలో ఉన్నాయి. అభినవ్ కంటే భార్గవి ఇంకా ఎక్కువగా గాయపడిందని అర్థమైన మహేంద్ర తనే స్వయంగా దగ్గరుండి ఆమె ట్రీట్మెంట్కి కావలసిన ఏర్పాట్లన్నీ చేశాడు. బట్ భార్గవి తల్లిదండ్రులు కూడా వేరే ఎవరి దగ్గరనో సహాయం ఉచితంగా ఆశించడం ఇష్టం లేక తమ పొలం కాగితాలు అతని చేతికిచ్చేసి ట్రీట్మెంట్ మొత్తం పూర్తయిన తర్వాత వైజాగ్లో చిన్న ఇల్లు కొనుక్కొని కూతురుతో కలిసి అక్కడ స్థిరపడిపోయారు. కానీ దురదృష్టం ఏంటంటే ఆ యాక్సిడెంట్లో భార్గవికి మెమరీ లాస్ అయ్యింది. తన గురించి తన గతం గురించి అంతా చెప్పి ముగించి భార్గవి అభినయ్ల వైపు చూశాడు మహేంద్ర భూపతి. ఆ యాక్సిడెంట్ తర్వాత మీ అమ్మ నిన్ను తీసుకుని బెంగళూరు వెళ్ళిపోయింది. మీ తాతయ్య మేనమామల సహాయంతో అక్కడే ఉంటూ నిన్ను అక్కడే డెవలప్ అయ్యేలా చేసింది. ఇప్పట్లో చాలా రోజుల పాటు మీరెక్కడున్నారో కనిపెట్టడం నాకు కూడా కష్టమైంది. నీ మీద అటాక్ జరిగిన తర్వాత అది చేసిన వాళ్ళెవరు అని సాక్ష్యాలతో నిరూపించే ఆధారాలు నాకు దొరకలేదు. కానీ నా అనుమానం నీలాంబరి మీదే. నిన్ను మీ అమ్మకి ఏదైనా చేస్తుందేమో అని అన్ని సంవత్సరాలు భయపడుతూనే ప్రాణాలు కంటే ఎక్కువగా ప్రేమించిన మీ ఇద్దరికీ దూరం ఉండిపోయాను. అంత చేసినప్పటికీ నీ మీద అటాక్ జరిగాక ఇక నీలాంబరిని సహించడం నా వల్ల కాలేదు. ఎలాగో మీరు హైదరాబాద్ నుండి మారిపోయారు కాబట్టి ఆ తర్వాత కొంతకాలానికి నీలాంబరికి డైవర్స్ ఇచ్చేశాను. ఒకప్పుడిలా ఇప్పుడు నువ్వు చిన్నపిల్లాడివి కాదు కదా, స్ట్రాంగ్గా తయారయ్యావు కదా అని ధైర్యంతోనే నా చివరి రోజుల్లో మీతో కలిసి ఉండాలనే ఆశతో ఇప్పుడు నిన్ను ఇక్కడికి పిలిపించినా కూడా మళ్ళీ మీ మీద అటాక్ జరిగింది అని బాధగా నిట్టూర్చాడు మహేంద్ర భూపతి. ఆ మాటలన్నీ విన్నాక అతని మీద ఎంతో కోపంగా ఉన్న అభినవ్కి సైతం అతని మీద జాలేసింది. బాధపడకు విష్ణు, ఇప్పుడు అన్నీ వాడు ఎలా హ్యాండిల్ చేస్తాడో చూస్తుండు అంటూ భరోసాగా అతని చేయి పట్టుకునింది వైష్ణవి. ఆమె చేతి మీద తన రెండో చేతిని వేసి ఆప్యాయంగా పట్టుకున్నాడు మహేంద్ర. నాన్న చెప్పిందంతా బాగానే ఉంది, కానీ మామ్, మరి ఆ ఇన్సిడెంట్లో భార్గవి చనిపోయిందని చెప్పావు ఏంటి? పైగా నన్ను అప్పటికప్పుడు ఆ ఊరు ఖాళీ చేయించి తీసుకువెళ్ళిపోయావు ఎందుకు అని వైష్ణవిని ఆరాగా అడిగాడు అభినవ్. అవును కదా అన్నట్టు చూసింది భార్గవి కూడా. హా, ఆ రోజు మీకు యాక్సిడెంట్ అయిందని తెలిసి నేను హాస్పిటల్కి వచ్చేసరికి నీకు లోపల ఆపరేషన్ జరుగుతుంది. భార్గవి గురించి అడిగితే రిసెప్షన్లో ఒక ఎమర్జెన్సీ రూమ్ నెంబర్ చెప్పారు. అక్కడ ఆ టైంలో డాక్టర్ వేషంలో ఉన్న ఇద్దరు వ్యక్తులు భార్గవి అని చెప్పబోతున్న అమ్మాయిని ఆక్సిజన్ మాస్క్ తీసేస్తూ చంపేస్తూ అభినవ్ సంగతి ఇప్పుడు కాకపోతే మరోసారి చూసుకోవచ్చు. కానీ మనం యాక్సిడెంట్ చేసినప్పుడు ఈ అమ్మాయి మనల్ని చూసేసింది. ప్రాణాలతో బయటపడింది అంటే మహేంద్ర భూపతికి విషయం తెలుస్తుంది. ఆ తర్వాత నీలాంబరి మేడం ప్లాన్ ఫెయిల్ అవ్వటం మాత్రమే కాదు, వైష్ణవి మహేంద్రవర్మ కూడా కలిసిపోతారు అని మాట్లాడుకోవడం నేను విన్నాను. మహేంద్ర భూపతి ఒక పెద్ద ఇండస్ట్రియలిస్ట్ అని తెలుసు, కానీ అతనికి నాకు సంబంధం ఏంటో నాకు అర్థం కాలేదు. ఆ టైంలో అనుమానం వచ్చి న్యూస్ పేపర్లు మొత్తం తిరిగేసి అతనెవరో చూశాను. మహేంద్ర భూపతి అంటే నాకు తెలిసిన విష్ణువర్ధన్ అని నాకు ఆ రోజు అర్థమైంది. ఇక వాళ్ళు మాట్లాడుకున్న మాటలు ప్రత్యేకంగా అర్థాలు వెతకాల్సిన అవసరం నాకు రాలేదు. మహేంద్ర భూపతిని పెళ్లి చేసుకున్న ఆవిడ నా కొడుకుని కోడల్ని చంపాలని చూస్తుందని అర్థమయ్యాక నీ గురించి బయట ప్రపంచానికి తెలియనంత దూరం తీసుకెళ్ళిపోవాలనుకున్నాను. వాళ్ళు భార్గవిని చంపేశారు కాబట్టి కనీసం నిన్నైనా కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఇక ముందు వెనక ఆలోచించకుండా బెంగళూరు తీసుకెళ్ళిపోయాను అని ఎనిమిది సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన గుర్తు చేసుకుంటూ చెప్పింది వైష్ణవి. అదంతా గుర్తొస్తుంటే ఈ క్షణం కూడా ఆమెకు కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. అంటే భార్గవి వాళ్ళని చూసిందా అని ఆశ్చర్యంగా వైష్ణవి వైపు భార్గవి వైపు మార్చి మార్చి చూస్తూ అడిగాడు మహేంద్ర. వెంటనే వైష్ణవి కూడా అవును అని తల ఊపుతూ భార్గవి వైపు చూసింది. ఆ ప్రశ్నకి సమాధానం కోసం అభినవ్ కూడా మేమిద్దరం కలిసే ఉన్నప్పుడు తను మాత్రమే వాళ్ళని ఎలా చూసింది అనుకుంటూ అయోమయంగా చూశాడు. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.